ప్రియమైన దేవుని వారులారా, యేసుక్రీస్తు వారు సువార్తను ఎలా ప్రకటించారు? యేసుక్రీస్తు వారు సువార్తను ఎలా ప్రకటించారు? మన బైబిల్లో నుంచి లేఖనాలను చూద్దామండి కొన్ని మాటలను. మార్కు సువార్త 7వ అధ్యాయము 7వ వచనం. మార్కు సువార్త 7వ అధ్యాయము 7వ వచనం. వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని రాయబడినట్టు వేషధారులైన మిమ్మను గూర్చి యెషయా ప్రవచించినది సరియే. అంటే లేఖనములలో ప్రవక్తల గ్రంథములను ఇశ్రాయేలీలకు ఎత్తి చూపుతూ వారికి సువార్త ప్రకటించటం అనేది జరిగిందండి. అంటే సమాజంలో ఏర్పడుచున్న ఇబ్బందులకు సమాధానం బైబిల్ నుండి ఆధారాలతో చూపే ప్రయత్నం చేయాలి, అంతే కదా. మరి యెషయా గారు ఏం చెప్పారు, దావీదు గారు ఏం చెప్పారు అని ఇలాగ బైబిలును పరిశోధించి సువార్తను ప్రకటించాలి. మత్తయి సువార్త 13వ అధ్యాయము 35వ వచనం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 35వ వచనం. ఇక్కడ కూడా లేఖనం చూస్తే ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు యేసు ఈ సంగతులన్నిటినీ జనసమూహములకు ఉపమాన రీతిగా బోధించెను, ఉపమానము లేక వారికి ఏమీ బోధించలేదు. ఇక్కడ కూడా యేసుక్రీస్తుల వారు ఉపమానం లేకుండా వారికి ఏమీ బోధించలేదంటండి. వచ్చిన క్రీస్తు కూడా ప్రవక్తలు చెప్పిన మాటలను బట్టి ఉపమానం రూపంగా తన్ను గురించి, యేసుక్రీస్తుని గురించి సువార్తను ప్రకటించినట్లు మనం చూడగలం. ప్రేమైన దేవుని పిల్లరా.